బైబిల్లో మనకు కనబడే దేవుడు, సీరియస్గా విందాం. బైబిల్లో మనము చూసే దేవుడు ప్రేమ గలవాడా కాదా? అందరు చెప్పండి, ప్రేమ గలవాడు. ఆదాము గారు పుట్టిన తర్వాత ప్రేమ గలవాడా? ఆదాము గారు పుట్టక ముందు కూడా ప్రేమ గలవాడా? ఆదాము గారు పుట్టక ముందు కూడా ప్రేమ గలవాడు. సృష్టి పుట్టిన తర్వాత ప్రేమ గలవాడా? సృష్టి పుట్టక ముందు కూడా ప్రేమ గలవాడా? సృష్టి పుట్టక ముందు కూడా ప్రేమ గలవాడు. దేవదూతలు వచ్చిన తర్వాత ప్రేమ గలవాడా? దేవదూతలు లేనప్పుడు కూడా ప్రేమ గలవాడా? Very good. ప్రేమ అనే పదానికి సరే అక్కడే కోసేపు మాట్లాడుకుందాం. పరలోకం పుట్టిన తర్వాత, పరలోకం వచ్చిన తర్వాత ప్రేమ గలవాడా? పరలోకం లేకముందు కూడా ప్రేమ గలవాడా? చెప్పట్లా మీరు. పరలోకం లేకముందు కూడా ప్రేమ గలవాడా? పరలోకం వచ్చిన తర్వాత ప్రేమ గలవాడా? ఏదో గుడు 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 అట్లా కాదు, గట్టిగా చెప్పండి. పరలోకం లేకముందు కూడా ప్రేమ గలవాడే. Very good. ఇప్పుడు నేను అడుగుతున్నా, మనుషులు, ఆదామంటే మొదట ఆయన, మనుషులు పుట్టక ముందు ప్రేమ గలవాడే అన్నారు, దేవదూతలు లేనప్పుడు ప్రేమ గలవాడే అన్నారు, పరలోకం లేనప్పుడు ప్రేమ గలవాడే అన్నారు. మరి ప్రేమ గలవాడంటే ఇంతకు ఆ ప్రేమ ఎవరిపై చూపింటాడు? ఎవరితో షేర్ చేసుకుని ఉంటాడు? ఎవరు లేరుగా, దేవుడు ఒంటరివాడుగా. ఆలోచించండి, ఎవరూ లేనప్పుడు దేవుడు ఒంటరిగా ఉంటే ఆ ఒంటరి దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నట్టు? థింక్. అవే అవే లేదండి, ఒకప్పుడు ప్రేమ గలవాడు కాదు, ఆ ఒంటరితనంలో ఎవరిని ప్రేమిస్తాడు అని అంటే దాని అర్థం ఒకప్పుడు ప్రేమ గలవాడు కాదు. అయితే నెక్స్ట్ మాట, దేవుడు అంటే కాసేపు తండ్రి అయిన దేవుని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే తండ్రి అయిన దేవుని గురించి అందరికీ ఒక కామన్ ఫెయిత్ ఉంటుందిగా. తండ్రి అయిన దేవుడు నిత్యుడా కాదా? Very good. నిత్యుడైన ఆ తండ్రి అయిన దేవుడు నిత్యము ప్రేమ గలవాడా? ప్రేమ మధ్యలో వచ్చిందా? Very good. నిత్యము ప్రేమ గలవాడంటే ఆయన ప్రేమ నిత్య ప్రేమనే, ఆయన ప్రేమ నిత్య ప్రేమనే. ఇంతకా నిత్య ప్రేమను ఎవరూ లేనప్పుడు ఎవరిపై చూపుంటాడు? థింక్. అంటే ఓన్లీ పేపర్ మీద నిత్య ప్రేమికుడేమో, ఒరిజినల్గా కాదేమో. ప్రేమ అనేటువంటి గుణాన్ని నేను కలిగి ఉన్నాను అని అంటే అది ఖచ్చితంగా ఎవరితోనో షేర్ చేసుకుంటూ ఉంటేనే నాలో ఉండే ప్రేమకు ఒక అర్థం ఉంటుంది. రాత్రి మనం మాట్లాడుకున్నాము, దేవుని ఉనికిలో ఒక బహుళత్వం ఉంది చూడండి అని.
మీరు రాత్రి మీటింగ్కి వచ్చింటే ఎంతమంది యెహోవా అనే పేరుతో కనపడ్డారు మనకు? రాత్రి రాత్రి చెప్పండి. ఇద్దరు. క్లూ ఇచ్చాను, ముగ్గురు ఉన్నారని. పరిశుద్ధుడు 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 అని అక్కడ క్లూ దొరికిపోయింది. రాత్రి మనము చూసిన తండ్రైన దేవుడు అనే యెహోవా కాకుండా మరొక ఆయన కూడా యెహోవా అనే పేరుతో ఉన్నాడు. నిర్గమకాండం పన్నెండు పన్నెండులో చూసాం. ఆయన నిత్యుడు అని మనందరం బహిరంగ స్టేట్మెంట్ మనం మాట్లాడుకున్నాం. ఆ బహుళత్వములో ఒక నిత్యుడైన యెహోవా మరొక నిత్యుడైన యెహోవాకు ప్రేమను పంచుతూ ఉండి ఉండడా? చెప్పండి. షేరింగ్ ఆఫ్ లవ్ అన్నది దేవునికి నిత్యము ఉందా, మధ్యలో వచ్చిందా? నిత్యము ఉందంటేనే మీకు దేవుడు సరిగా అర్థమైనట్టు. ఇప్పుడు రెండో మాట, మామూలుగా దేవుడు అనంటే కొదువ కలిగిన దేవుడా? దేవుడు అంటే కొదువ లేనివాడా? దేవుడు అంటే నిర్వచనం కొదువ లేనివాడా, కొదువ ఉన్నవాడా? దేవుడు కొదువ లేనివాడే దేవుడు అవుతాడు. ఒక వచనం చూద్దాం బైబిల్లో, అపోస్తలుల కార్యములు, అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు రాసుకోండి, ఇరవై ఐదు చదివేద్దాం. అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఆయన అంటే దేవుడు అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనను కొదువయున్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. అండర్లైన్ చేద్దాం. అసలు దేవుడంటేనే ఇచ్చేవాడు, తనకేదో లేక ఎవరి దగ్గరికో వెళ్ళి చేయి చాచేవాడు కాదు. ఆ వచనం ప్రకారంగా దేవుడు మనకు ఎలా అర్థమవుతున్నాడు? దేవుడంటేనే ఇచ్చేవాడు, దయచేయువాడు. పైన ఇరవై నాలుగో వచనం, జగత్తును అందలి సమస్తము నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనను కొదువ ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. చెప్పండి, దేవుడెవరు? కొదువ లేనివాడు. అంటే మనుషులు పుట్టి పుట్టకముందు మనుషులు పుట్టకముందు ఆయనకి ఏదో ఒక కొదువ ఉంటే ఆ కొదువ తీర్చడానికి పుట్టిన వాళ్ళం కాదు మనం.
ఆయనకేదో కొదువ ఉంటే ఆ కొదువ తీర్చుకోవడానికి ఒక ఆకాశాన్ని కలిగిస్తే, ఒక భూమిని కలిగిస్తే, ఒక గాలిని కలిగిస్తే, ఈ సృష్టి అంతా అంతకుముందు ఆయనకేదో ఒక కొదువ ఉంటే ఆ కొదువ తీర్చడానికి ఉనికిలోనికి వచ్చింది కాదు ఈ సృష్టి. మనం మాట్లాడుచున్న దేవుడు సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు సృష్టి మీద ఆధారపడేవాడు కాదు. సృష్టి సృష్టికర్త మీద ఆధారపడుతుంది. అసలు ఎవరి మీద కానీ దేని మీద కానీ ఆధారపడని కొదువ లేని దేవుడే మన దేవుడైతే దీనిని దేవుని యొక్క స్వాతంత్రము అని అంటారు. ఇండిపెండెన్స్. దేవుడు డిపెండెంటా ఇండిపెండెంటా? ఇండిపెండెంట్, స్వతంత్రుడు. ఏ ఒక్క కారణం కొరకు కూడా ఎవ్వరి మీద ఆధారపడడు. ఎంతమంది నమ్ముతున్నారు చేత? Very good. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. దేవుడు ఒకప్పుడు ఒంటరివాడు. ఆ ఒంటరితనాన్ని భరించలేక నిన్ను నన్ను మనల్ని ఆయన చేసుకున్నాడు అని ఇప్పుడు అంటున్నాను మీతో. దేవుడు ఒకప్పుడు ఒంటరివాడు. ఆ ఒంటరితనాన్ని ఆయన భరించలేక మనల్ని చేసుకున్నాడు మనుషులను అని నేను అంటున్నా. ఎస్ అంటారా నో అంటారా చెప్పండి ఫస్ట్. సరి వినపడట్లా, ఎవరు ఎస్ అని వినపడుతుంది? అన్ని నోలేనా? ఎవరైనా ఎస్ అంటున్నారా? వినడానికి బాగానే ఉంది. దేవుడు ఒంటరి, ఆయన ఒంటరితనాన్ని తీయడానికే మనం పుట్టామనే మాట వినడానికి బాగానే ఉంది. మరి ఎంత గొప్ప ఉండరని కాళ్ళ దగ్గరేయడానికి బైబిల్ అంటుంది, ఆయన మనుష్యులపై ఆధారపడేవాడు కాదు. పైపెచ్చు ఆయన ఏమి లేనివాడు, కొదువ లేనివాడు. నాకు సహవాసం చేయడానికి ఎవ్వరూ లేరు, మనుషులను చేసుకుందాం అని మనల్ని చేసుకోవాల. విషయం చెప్పనా, దేవుడెప్పుడూ ఒంటరివాడు కాదు, ఆయనకు ఒంటరితనమే లేదు. ఒంటరితనాన్ని తీసివేసుకోవడానికి, ఆ ఒంటరితనాన్ని భరించలేక మనల్ని పుట్టించిన వాడు అంతకంటే కాదు. ఒకవేళ అదే నిజమైతే ఆయన ఖచ్చితంగా మన మీద ఆధారపడుచున్నాడు తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి. Yes or no? ఒకప్పుడు దేవుడు ఒంటరివాడు ఒంటరివాడు అన్నదే నిజమైతే ఆయనకి ఇప్పుడు దిక్కు నేనయ్యాను, మీరయ్యారు, ఆదామయ్యాడు, దేవదూతలయ్యారు.
అంటే మనం ఏదో చెప్పబోయి ఆయన ఎక్కడికో కిందికి దిగ దిగజారుస్తున్నాం చూడండి. సహవాసం లేనోడు కాదు దేవుడు, ఒంటరివాడు కాదు దేవుడు. మనము పుట్టి ఆయనకేదో మహిమ తీసుకొని రావడం, మనము పుట్టి ఆయన లోటును తీర్చడం, మనలందరినీ ఆయన చేసింది తన స్వేచ్ఛ ప్రవృత్తిలో, తన స్వేచ్ఛ సంకల్పములో. మనం మనల్ని చేయకపోయినా ఆయనకు వచ్చే నష్టమేం లేదు, మనల్ని పుట్టించకపోయినా మనల్ని పుట్టిస్తే ఆయనకు కలిసి వచ్చిందేమీ లేదు, మనల్ని పుట్టించకపోతే ఆయన కోల్పోయేదేమీ లేదు. మనం పుట్టడం వల్ల ఆయనకు ప్లస్ లేదు, మైనస్ లేదు. సృష్టి మొత్తం దీనంతటిని ఆయన కలిగించింది ఆయన ఫ్రీ విల్లో. ఫ్రీ will అంటే ఇంగ్లీష్లో, తెలుగులో ఏమిటి? స్వేచ్ఛా సంకల్పములో చేశాడు. వెళ్దాం ఇంకా ముందుకి. యోహాను సువార్త, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం. నిన్న రాత్రి విన్నాం, ఇప్పుడు మొదటి వర్తమానంలో విన్నాం. యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి నరుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆ నరునిగా వచ్చిన ఆయన మాట్లాడుతున్న మాట తండ్రితో. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనము చూద్దామా? ఐదవ వచనం, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమ పరుచుము. అంటే ఈ లోకమే లేనప్పుడు మహిమ, గ్లోరీ, షేరింగ్ ఆఫ్ గ్లోరీ అని అంటారు. ఒకరినొకరు మహిమ పరుచుకోవడం. ఇరవై నాలుగో వచనం, అదే పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చివరి మాట. జగత్తు పునాది వేయబడక మునుపే, ఇరవై నాలుగో వచనంలో చివరి మాట, జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి. జగత్తు పునాది వేయబడక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ. ఎవరి మధ్య ప్రేమ చెప్పండి? అక్కడ కనపడుతుందిగా ప్రేమ గురించి మనం మాట్లాడుకుని ఇక్కడికి వచ్చాం. ఎవరి మధ్య ప్రేమ ఉంది? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటే సృష్టికి ముందు ఒక పది రోజుల ముందు పుట్టినోడా? ఇప్పుడు దేవదూతల కంటే వారం రోజుల ముందు పుట్టినవాడా? పుట్టినవాడా ఉన్నవాడా? ఏమంటుందో చూద్దాం. కొలసీ పత్రిక, కొలసీలకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం, కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనము చూద్దాం. సెవెంటీన్ సెవెంటీన్ పదిహేడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అనుందా, పుట్టినవాడనుందా? ఉన్నవాడు. రాత్రి చెప్ ఈ ఈ వచనాన్ని రాత్రి కూడా నేను మాట్లాడతాను.
ఉన్నవాడు, ఉన్నవాడు, అక్కడ ఉందా? ఉన్నవాడు అని ఉందా? ఉంది. పదిహేడవ వచనం మళ్ళీ, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అండర్లైన్ చేయండి, ఉన్నవాడు, ఉన్నవాడు, ఉన్నవాడు. మనకు బాగా తెలుసు కదా, నిర్గమకాండం మూడో అధ్యాయంలో మోషే గారు నీ పేరేమని అడిగితే ఏం చెప్పాలి ప్రభు అంటే ఉన్నవాడు, అదే నా పేరు. ఆ ఉన్నవాడు అనేటువంటి మాట, ఆ పేరు, ఆ స్థితి ఎవరికి అప్లై చేయబడి కొలసి పత్రికలో చూస్తున్నాం? ఎవరికి ఆపాదించబడి? యేసుక్రీస్తు ప్రభుకి. ఎవరైనా లైవ్లో చూస్తుంటే మీరు ఒకవేళ ఇంగ్లీష్లో చూడాలనుకుంటే he is before all things అనే ఉంటుంది. He was కాదు, he is. ఉండినవాడు కాదు, ఉన్నవాడు, ఉన్నవాడు. ఆ మాట మీకు మీకు అది చదివి చదివి చాలాసార్లు కొలసి పత్రిక ఒకటి పదిహేడు చదివి అది మనకు చాలా ఈజీగా అనిపిస్తుందేమో, అది చాలా కీలకమైంది. ఆయన పుట్టినవాడు కాదు, ఆయన నిత్యుడు అని చెప్పడానికి ఆ మాట చాలా కీలకమైంది. ఆ ఉన్నవాడు అంటున్నాడు, జగత్తు పునాది వేయబడక మునుపే మన మధ్య మహిముంది, మన మధ్య ప్రేమ ఉంది. Sharing of love, sharing of glory. మనము పుట్టి ఆయనకు మహిమ తీసుకొని వస్తున్నామా? మనము పుట్టి మన ప్రేమను పంచి ఆయన బాధను తీరుస్తున్నామా? అసలు వాళ్ళ ప్రేమ ముందు, వాళ్లకు వాళ్లకు మధ్య ఉండే ప్రేమ ముందు మన ప్రేమ చీమ తలకాయంత కూడా ఉండదు. మనం జీవితంలో ఆడే ఒక పెద్ద అబద్ధం ఏంటో చెప్పనా? దేవుడు అంటే నాకు ఇష్టం అని. మన జీవితంలో ఆడే అతిపెద్ద ఒక పెద్ద అబద్ధం ఏంటో చెప్పనా? దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నానని. ఉత్తిదే. మొబైల్ ప్రేమించినంత కూడా దేవుణ్ణి మనం ప్రేమించాం. యథార్థంగా మాట్లాడుకుందాం, బైబిల్తో ఎక్కువ ఉంటామా, మొబైల్తో ఎక్కువ ఉంటామా? మొబైల్తో. పెదవులతో నాకు దేవుడు అంటే ఇష్టం, నేను నా దేవునిని ప్రేమించుచున్నాను. ఉత్తిదే. ఒక్క అధ్యాయం చదవగానే నిద్ర తన్నుకుంటూ రాదు మనకు. మన ఇళ్ళల్లో చూడండి, మన పిల్లలు కూడా టీవీ చూస్తుంటారు కదా, వాళ్ళు నిద్ర అంటే నిద్రపోరు. చిన్న లాజిక్ చెప్తాను, ప్రార్థన చేసుకుందాం రండి అనండి, ఒక్కొక్కడికి ఆవలింతలు ఇప్పుడు తన్నుకుంటూ వస్తుంది. అడికి ప్రార్థన అంటేనే నిద్ర, బైబిల్ అంటేనే నిద్ర. పాపం మొబైల్ దగ్గరకు వచ్చేసరికి మొబైల్ నిద్రపోతుంది, మనం నిద్రపోం. మొబైల్ నిద్రపోతుందంటే తెలుసు కదా, బ్యాటరీ చచ్చిపోతుంది. మనం ఎంత కఠినాత్మలం అంటే, నేను కాసేపు నిద్రపోతానని మొబైల్ చెప్పినా ఒప్పుకోకుండా మళ్ళీ దాన్ని లేపుతాం అనమాట ఛార్జింగ్ పెట్టి. మొబైలు మొబైలు, నువ్వు లేకుండా నేను జీవించగలనా? అది ట్రూ లవ్.
ఆదివారం పూట మందిరానికే సరిగా రాము మనము. ఆ వచ్చినా కూడా టైంకి రాము. మనం వచ్చేసరికి ప్రా ప్రారంభ ప్రార్థన అయిపోయి ఉంటుంది, పాటలు అయిపోయి ఉంటే మొదటి వర్తమానం అయిపోయి ఆ చివరి వర్తమానం లాస్ట్లో తండ్రి యొక్క కుమారుని అంటే అప్పుడు వస్తాం అనమాట. దేని కొరకు? అది కకృతి, ఆశీర్వాదం కోసం. ఇది మన ప్రొఫైల్. మనమట పుట్టట ఆయన ప్రే ఆయనకు మన ప్రేమను పంచి ఆయన లోటును తీరుస్తామట. ఇది ఇది ఎక్స్ట్రాలు కాదు, ఓవర్ బిల్డప్ కాదు, అంత సీనే లేదు మనకు. ఆ ముగ్గురి మధ్య తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ఆ ముగ్గురి మధ్య ఉన్న ప్రేమ అనంతమైన ప్రేమ, కొలవలేని ప్రేమ, వెలకట్టలేనంత ప్రేమ. అందుకే ఆయన తనకేదైనను కొదువై ఉన్నట్టు ఎవరి చేత సేవించబడువాడు కాడు, మనుషుల చేత సేవింపబడువాడు కాడు. ఆయన ఒరిజినల్ స్టేట్ వేరు, ఒరిజినల్ స్థితి వేరు. సమస్తమునకు ఆయన ఆధారభూతుడే కానీ మన మీద ఆధారపడేటోడు కాదు. అక్కడ ఉంది చూడండి, ఉందా? ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన ఆధారభూతుడే కానీ ఆయన ఆధారపడేవాడు కాదు. ఎంత బాగుంది బైబిల్. అయితే గొప్ప సంగతి ఏంటంటే సృష్టికర్త సృష్టికెప్పుడు అతీతుడే. సృష్టికర్త సృష్టికి ఎప్పుడు అతీతుడు, కాలాతీతుడు. సృష్టి కాలము కూడా సృష్టి లోపలదే. టైం అంటాం. దేవుడు కలిగించిన వాటిలో టైం కూడా ఒకటి ఉంది. సమయం అనేది మనకు అప్లై అవుతుంది, ఆయనకు అప్లై అవ్వదు. ఆకాశమందైనను భూమి అయింది, భూమి మీదనైనా భూమి క్రింద ఏ నీళ్ళ ఎందైనా నీళ్ళలోని ఏ రూపమునైనను మీరు నాతో పోల్చకూడదు అన్నాడు. అర్థం ఏంటి? ఏ పదార్థముతోనూ మీరు నన్ను ఊహించుకోకూడదు అంటే పదార్థానికి అతీతుడైన, కాలానికి అతీతుడు, పదార్థానికి అతీతుడు. తర్వాత ఆయన సర్వవ్యాపకుడా? కొన్ని చోట్లే ఉంటాడు, కొన్ని చోట్ల ఉండడా? Very good. సర్వవ్యాపకుడు అంటే ఆయన్ని స్థలముతో కూడా పోల్చకూడదు. దేవుడు ఎంత సైజులో ఉంటాడు, ఈ ఇందులో పడతాడా లేకపోతే అందులో పడతాడా అని ఈ స్థల పరిధిలో ఊహించుకోకూడదు. ప్రాంతం అంటున్నా. దేవుడు కాలాతీతుడు, దేవుడు పదార్థాతీతుడు, దేవుడు ప్రాంతాతీతుడు. ఆ మూడు గుర్తుపెట్టుకోవాలి. చెప్పండి, ఎవరు దేవుడు? దేవుడు కాలాతీతుడు. నంబర్ టూ, దేవుడు పదార్థాతీతుడు. నెక్స్ట్, దేవుడు ప్రాంతాతీతుడు. మనకు తెలియక పరలోకంలో మూడు కుర్చీలు ఉంటాయా? ఒక కుర్చీలో తండ్రి ఉంటాడా, పక్కన యేసుప్రభు ఉంటాడా, పక్కన పరిశుద్ధాత్మ ఉంటాడా? ఈ లెవెల్లో ఆలోచిస్తుంటాం.
మనకు అర్థం కావడానికి ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నట్టు. అవి అర్థం కావడానికి వాడిన పదాలే, అంటే అంత ఉన్నతుడని చెప్పడానికి. అక్షరాలు తీసుకున్నారనుకోండి, మరి భూమి దగ్గర పాదం ఆగిపోతుంది, కింద ఉంటుందా పాదం? అలా వెళ్ళిపోవాల్సి వస్తుంది. కనుక ఎప్పుడు మన లెవెల్లో దేవుణ్ణి ఊహించుకోకూడదు. దేవుని స్థితి వేరు, దేవుని ఉనికి వేరు, దేవుని యొక్క నేచర్ స్వభావం కంప్లీట్గా మనకు అతీతంగా ఉంటుంది. దేవునిని కానీ ఆయన ఉనికిని కానీ ఆయన స్వభావాన్ని కానీ మన స్టాండర్డ్లో మనం ఎప్పుడు ఊహించుకోకూడదు. ఆయన ఎప్పుడు ఒంటరివాడు కాదు, ఎవరి మీద ఆధారపడేవాడు అంతకంటే కాదు. ఆయన నిత్య సహవాసము కలిగినవాడు. అది రాసుకోండి ఈ రోజుకి. చెప్పండి, ఏమి కలిగిన వాడు ఆయన? నిత్య సహవాసం, ఇటర్నల్ ఫెలోషిప్. నెంబర్ టూ, ఆ సహవాసంలో నిత్య సంభాషణ కలిగిన వాడు. అవును, సహవాసం ఉన్న చోట సంభాషణ ఉంటుందా ఉండదా? ఇద్దరు ముగ్గురు కలిసి ఉన్నారంటే మాట్లాడుకుంటారా మాట్లాడుకోరా? కమ్యూనికేషన్. ఆయన నిత్య సహవాసము కలిగిన వాడు, ఆయన నిత్య సంభాషణ కలిగిన వాడు, ఇటర్నల్ కమ్యూనికేషన్. ఆ సహవాసం ఎవరి మధ్య ఉందో, ఆ సంభాషణ ఎవరి మధ్య ఉందో వారి మధ్య నిత్య ప్రేమ కూడా ఉంది. నిత్య సహవాసం, నిత్య సంభాషణ, నిత్య ప్రేమ కలిగిన వాడే బైబిల్లోని దేవుడు. ఆ దేవుని అస్తిత్వములో, ఆ దేవుని ఉనికిలో బహుళత్వం ఉంది. ఆ బహుళత్వంలో ముగ్గురున్నారు. ఆ ముగ్గురు ఆ ముగ్గురు నిత్యులే. ఆ ముగ్గురు మధ్య నిత్య సహవాసం ఉంది, ఆ ముగ్గురు మధ్య నిత్య సంభాషణ ఉంది, ఆ ముగ్గురు మధ్య నిత్య మహిముంది, ఆ ముగ్గురి మధ్య నిత్య ప్రేమ ఉంది. వారు నిత్యులు, ఒక్కటిగా ఉన్నారు. నిత్యుడైన దేవుడు, బైబిల్ దేవుడు. ఆకాశమో భూమో దేవదూతలో మీరు నేను మనమో వచ్చి ఉద్ధరించి ఆయనకేదో ప్రభా నీకు హెల్ప్ చేస్తున్నాం తీసుకో, మేము పుట్టడం వల్ల ఇదంతా నీకు కలిసి వచ్చింది, అంత ప్రొఫైల్ మంది కాదు. అయితే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, సృష్టి సృష్టికి అతీతుడైన సృష్టికర్త సృష్టితోనూ సృష్టిలో ఉన్న మనతోనూ వ్యవహరించడానికి తనను తాను తగ్గించుకొని సృష్టి లోపలికొచ్చి మనతో ఆయన సహవాసం కలిగి ఉన్నాడు. అది మన ధన్యత.